అయింది.
నమస్తే అండి.
ఈరోజు చూడండి, అసెంబ్లీ సమావేశాలు మొదలైనవి. సమావేశాల్లో బీఎస్సీ సమావేశం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి డుమ్మా కొట్టాడు, వైసీపీ ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. పైగా జగన్మోహన్ రెడ్డి గవర్నర్ ధన్యవాదాలు చెప్పే తీర్మానం జరుగుతుంది, గవర్నర్ ప్రసంగం జరిగింది. ఆ టైంలో వీళ్ళంతా అల్లరి అల్లరి చేసి, చిల్లర పనులన్నీ చేసి, అసెంబ్లీలో చిల్లర అల్లరి చేసి వైసీపీ వాళ్ళంతా బాయ్కాట్ చేసి బయటకు వచ్చారు. బయటకు వచ్చేసి నల్ల కండువాలు వేసుకొని ఆ డ్రామా ఏదో వినుకొండ డ్రామా ఏదైతే ఉందో వాళ్ళ మనుషులతో వాళ్ళని చంపించుకొని ఆడుతున్న డ్రామా, రషీదు జిలానీ వాళ్ళ డ్రామా.
జిలాని.
ఆ డ్రామా కోసం ఢిల్లీ వెళ్తాం, ధర్నా చేస్తామని చెప్పి చెప్తుంటే అక్కడ ఈ భద్రతా సిబ్బంది కూడా ఇక్కడ ఏం అల్లరి చేయొద్దు, అసెంబ్లీ దగ్గర అల్లరి చేయడానికి వీల్లేదని చెప్పి వాళ్ళు కొంచెం అడ్డుకోవడం జరిగింది. వాళ్ళ మీద చాలా దారుణమైన పరుషమైన పదజాలంతో పేరుని డైరెక్ట్గా తీసుకుంటూ మధుసూదన్ రావు అని చెప్పి పేరుతో ఒక డిఎస్పీని బూతులు తిట్టడం అది జరుగుతుండగా ఇందులో కామెడీ ఇష్యూ ఏం జరిగిందంటే మరొకటి, ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డితో పాటు ఉన్న చిల్లర బ్యాచ్ అంతా కలిపి ఆ సెక్యూరిటీ గార్డులతో వాళ్ళతోనూ వాదన పడితే వాళ్ళ వీడియో తీస్తున్నారు. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డిని పక్కకు తీస్తారు. జగన్మోహన్ రెడ్డిని మేమే ఏం జరుగుతుంది, ఏం ఇది, నాకేం నన్ను పట్టించుకోరేంటి అంటే జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాడు. ఆ వీడియో ఒకసారి ప్లే చేస్తానండి, దాని గురించి మీరు చిన్న విశ్లేషణ ఇవ్వండి. ఇదండి పరిస్థితి.
అంటే ఆ వీడియో చూస్తూ ఉంటే ఏంటంటే వీళ్ళంతా ముందరకు వచ్చి జగన్మోహన్ రెడ్డి నెట్టేశారు. జగన్మోహన్ రెడ్డి ఏదో చెప్దాం అనుకుంటూ ఉన్నాడు. ఆ చెప్దామనే దాంట్లో ఆయన ఆయనకి అలవాటైన తింగ అంటే ఏదో తిరణాల్లో తప్పిన పిల్లోళ్ళు ఇట్టంటారు చూడండి, ఆ విధంగా తప్పిన వాళ్ళలాగా ఈ విధంగా చేస్తూ ఉన్నాడు. అంటే చూస్తే నవ్వు వస్తుంది ఎవరికైనా. మీరు ఈ వీడియో చూస్తే నవ్వుతారు, ఏంట్రా ఒక ముఖ్యమంత్రిగా చేశాడు, ఒక ఎమ్మెల్యే, అతనేంది తిరణాల్లో తప్పిన తింగరోల్లా తిరుగుతూ ఉన్నాడు, ఏమన్నా సమ్ మెంటల్ ఏమన్నా డిజే ఏమన్నా ప్రాబ్లం ఉందా అన్నట్టు అనిపిస్తూ ఉంది చూస్తూ ఉంటే.
అవును అవును ఎస్ అవును అవును
అంటే ఆయన ముఖ కవలికలు అవన్నీ చూస్తూ ఉంటే నవ్వుతూ ఉన్నారు.
అవును అవును
ఏంటంటే ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక ఎమ్మెల్యే అంటే ఎంత హుందాతనంగా ఉండాలి, ఎంత గౌరవంగా ఉండాలి, సభలో ఎంత హుందాతనంగా నడుచుకోవాలి.
ఎస్
నిన్ను నీకు ప్రతిపక్ష హోదా లేకపోయినా నువ్వు ఒక ఎమ్మెల్యేవి.
ఎస్
ఎమ్మెల్యే అంటే ఆ నూట డెబ్బై ఐదు మందిలో ప్రతి ఒక్కరికి సమాంతరమైన గౌరవం ఉంటుంది. నువ్వు ఆ ఎమ్మెల్యే గౌరవంగా వచ్చి సభలో కూర్చొని సభలో చర్చలో పాల్గొని ఉంటే ఎంత హుందాతనంగా ఉంటుంది.
ఉంటుంది. అవును
నువ్వు అవి మర్చిపోయి తింగరోల్లాగా నీకేంటి ఇంకా అక్కడేం మాటలు సబ్జెక్ట్ లేదు, నీకు ఏంటంటే టెన్త్ క్లాస్లోనే పేపర్లు కొట్టేశాడు కదా ఈ బాబు గారు అన్నట్టు ఈ ముద్దబ్బాయికి ఏం చేయాలో తెలియదు. ఈ ముద్దబ్బాయి ఏంటి ముందు ఏదో నట్టుకొని వచ్చేసాడు, సలహాదారులను పెట్టుకొని వీళ్ళని నెట్టుకొని ఐదేళ్ళు ఏదో పరిపాలన అయిపోయింది. ఈయనకి ఇష్టమైన కక్ష సాధింపులు శవరాజకీయాలు చేస్తూ నడిపించేశాడు, అధికారం పోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారేమో శ్వేతపత్రాలు వదులుతూ ఉన్నాడు. ఆ శ్వేతపత్రం అంటే ఏంటో కూడా అవగాహన లేదు జగన్మోహన్ రెడ్డికి.
ఎస్ అవును
ఇప్పుడు మళ్ళీ శాసనసభలో మళ్ళీ మూడు శ్వేతపత్రాలు వదులుతారంట. ఆ వదిలితే మాట్లాడాలి. ఒక
ఏదో వీళ్ళ దోపిడీలన్నీ బయటపడతాయి, అక్రమాలు దోపిడీలన్నీ.
నా అవుటి పైన చర్చలో పాల్గొంటే నిజాలు చెప్పాలి, చెప్పలేనప్పుడు ప్రజలందరూ చూస్తారు, చీకొడతారు.
ఎస్
అందుకని ఏంటంటే ఇతనికి అలవాటైన శవరాజకీయం మొదలుపెట్టాడు. వీళ్ళిద్దరు కార్యకర్తలు కొట్టుకొని చచ్చిపోతే దాన్ని తెలుగుదేశం పార్టీ ఈ రోజు ఏంటంటే అసెంబ్లీలో కావాలనే యాక్షన్. ఇప్పుడు గవర్నర్ ప్రసంగం జరుగుతుంటే ఒక హుందాతనంగా విను, వినిన తర్వాత చర్చ జరిగేటప్పుడు మాట్లాడి, నీవేం ఏం చెప్తానుకున్నావు, ఒక స్పీకర్కి అర్జీ పెట్టి వీటిపైన చర్చ పెట్టమని చెప్పి అవేవి తెలియకుండా ఈ ముద్దబ్బాయి జగను ఏం చేశాడు, అంటే అలవాటైనట్టు ఆ రచ్చలేపి వాకౌట్ చేశాడు.
ఎస్ అవును.
వాకౌట్ చేసి బయటికి వెళ్ళిపోయి అరుస్తూ ఉన్నాడు. అక్కడ ఎవరినైనా పోలీసు వాళ్ళు అరిస్తే ఊరుకో ఉంటారా?
ఎవరు ఊరుకుంటారు అసెంబ్లీ దగ్గర?
నువ్వేమన్నా చిల్లర వ్యక్తివా, లేదేమన్నా వీధి రౌడీవా, ఆకు రౌడీవా? కాదు కదా, ఒక ఎమ్మెల్యేవు కదా, ఎమ్మెల్యేలా ప్రవర్తించాలి. అక్కడ ఆకు రౌడీలాగా చుట్టూ ఉండే వాళ్ళు కూడా ఆకు రౌడీలే.
అంతే, ఆ గాలి బ్యాచ్ అదంతా
వాళ్ళతో ఉన్నాడు. వాళ్ళు ఏం చేశారు, ముందరికి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో. ఏంది పోలీసులు వీళ్ళకి ఏంటంటే హుందాతనంగా మాట్లాడడం, చర్చ చేయడం ఇవి తెలియదు.
రాదు కూడా.
అందుకని వాళ్ళు ఏంటి ముందరికి వెళ్ళిపోయారు.
ఎస్,
ముందరికి వెళ్ళిపోయి ఈ విధంగా ఈ విధంగా అంటారు. జగన్మోహన్ రెడ్డికి ఏమైపోయింది, జగన్మోహన్ రెడ్డిని మించిన రౌడీలు అనుకుంటా వాళ్ళు, ఈయన చిల్లర బ్యాచ్ వీళ్ళంతా పక్కకు దోయేశారు.
అది చిల్లర బ్యాచ్ ఒక మాటలో చెప్పాలంటే.
జగన్మోహన్ రెడ్డి ఏదో చెప్దాం అనుకుంటా ఉన్నాడు వాళ్ళకి ఆ వీడియోలో క్లారిటీగా చెప్దాం అనుకుంటే వాళ్ళు ఎవరు పట్టించుకోవటం లేదు. అంతే అప్పుడు ఇట్టా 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 అంటా ఉన్నాడు తింగరోళ్ళలాగా. అంటే ఎవరన్నా చిన్నపిల్లోడు తప్పించుకుపోతే తిరగతాడు ఆ విధంగా మొహం పెట్టేస్తున్నాడు.
అవును,
అంటే మీరంటే మళ్ళీ ఇంకొకటి అనుకోవచ్చు, మీరు అడగచ్చు, చిన్న పిల్లోడు అంటూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని. చిన్నపిల్లోడు కాదు, ఒక క్రూరత్వం గల మృగం,
మృగం. ఎస్ ఎస్ అవును, మృగం.
క్రూరత్వం గల మృగం. ఇప్పుడు ఏంటంటే కొంచెం మెంటల్గా ఏదో సమ్ ఇష్యూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంది నాకు.
అవును,
ఆ మాట చెప్పకూడదు, ఎందుకంటే ఆ తీరులో చూస్తే ఎవరైనా అట్టే అనుకుంటారు.
ఆయన హావభావాలు అలాగే ఉన్నాయి.
హావభావాలు అలాగే ఉన్నాయి, హుందాతనం లేదు.
అవును,
అదేందో చిల్లర వ్యక్తులు, ఈవెన్ మెంటలీ డిసేబుల్డ్ అయిన పర్సన్స్ కూడా ఆ విధంగా ఉండరు నాకు తెలిసి.
ఉండరు ఉండరు.
వాళ్ళు కూడా ఒక డిగ్నిటీగా ఏంటో కాము ఉంటారు. ఇతను ఏంటంటే ఆ విధంగా ఇట్ట చేతులు తిప్పడము, ఇట్టేదో తీయడము, అది వెనక్కి వెళ్ళిపోవడము, వాళ్ళు చెప్పాలంటే ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా అంత చిల్లర బ్యాచ్ కావడం వల్ల వాళ్ళంతా ఇష్యూ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే నవ్వు వస్తుంది. వీళ్ళంతా శాసనసభ్యులా, శాసన మండలి సభ్యులా అని సిగ్గుగా ఉంది. ఎందుకంటే ఒక హుందాతనం అనేది ఉండాలి ఒక శాసనసభలో. నిన్ను ప్రజాప్రతినిధులు, మీరు ప్రజాప్రతినిధులు అంటే ప్రజలకు మంచి చేసే విధంగా మీరు అక్కడ అర్థవంతమైన చర్చలో పాల్గొనాలి. అవి వదిలేసి ఆ రోడ్డు పైకి వచ్చి చిల్లర చిల్లరగా రచ్చలు చేయడము, ఏం వీధి రౌడీలా అరవడము, అదేంటి అసలు?
ఆ వీడియోలో ఆయన చుట్టూరు ఉన్న దువ్వాడ శ్రీనివాస్ కానీ వీళ్ళు కానీ అసలు జగన్మోహన్ రెడ్డిని పట్టించుకోవట్లా.
అంటే అంటే వీళ్ళు ఏంటంటే ఇంకో షో ఆఫ్ చేసుకోవాలి కదా, మేమే జగన్మోహన్ రెడ్డిని ఏదో చేస్తా ఉన్నాం, మేమే కాపాడుతా ఉన్నాం అన్నట్టు ఇట్లా చేయడానికి వాళ్ళు ఎక్స్ట్రాలు చేశారు.
ఎస్,
ఆ ఎక్స్ట్రాలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి కొంచెం ఏం మాట్లాడాలో తెలియలా, అందుకని ఆయన హావభావాలు ఆ విధంగా ఉన్నాయి. అంటే
వీళ్ళందరూ మాజీ ఎమ్మెల్యే అయ్యుండి జగన్మోహన్ రెడ్డిని పక్క తెచ్చి ఏదో వీడియోలు తీసుకుంటున్నారు మొబైల్స్ పెట్టుకొని.
ఇప్పుడు అంటే
ఏంటండి దరిద్రం మన రాష్ట్రానికి?
అదే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తూ ఉండేది ఏంటంటే ఇలాంటి వాళ్ళని రాజకీయ సమాధి చేయాలి.
ఎస్,
ఇలాంటి వాళ్ళు వీళ్ళని ప్రజాప్రతినిధులుగా గెలిపించారు, పదకొండు మందిని గెలిపించారు కదా ప్రజలు.
అవును అవును అవును.
పదకొండు మందిని గెలిపిస్తే ఈ పదకొండు మంది సభలో వచ్చి కూర్చొని ఎంత మాట్లాడచ్చు, ఎంత చర్చ జరపచ్చు, యా అర్థవంతమైన చర్చ జరిపి ఏమన్నా అధికార పక్షానికి కావచ్చు, ప్రభుత్వానికి ఏమన్నా సలహాలు ఇవ్వచ్చు కదా, లేదా వాళ్ళు ఏమైనా తప్పిదాలు చేస్తుంటే ఒక బాధ్యత గల శాసనసభ్యులుగా సజెస్ట్ చేయొచ్చు కదా.
ఎస్ అవును.
అవేమీ చేయకుండా ప్రజలు గెలిపిస్తే ఇక్కడికి వచ్చారు. అలాంటప్పుడు ఈ పదకొండు స్థానాలు కూడా వాళ్ళకి ఎందుకు? ఆ పదకొండు స్థానాలు కూడా వేరే పక్షానికి ఇచ్చునుంటే వాళ్ళు సభలో కూర్చొని అభివృద్ధి చేసి ఉంటారు. వీళ్ళు అభివృద్ధి చేయడము చేత కాదు. గతంలో నూట యాభై ఒకటి ఇచ్చారు, అభివృద్ధి చేయాలి, ఎట్లా పడితే అట్లా ఆడారు. ప్రజలు పదకొండులో కూర్చొని పెట్టారు. పదకొండులో కూర్చొని పెడితే ఆ పదకొండు స్థానాలకు కూడా కనీసం గౌరవం ఇవ్వటంలో వీళ్ళు రోడ్డుపైకి వచ్చేసి ఎట్లా పడితే అట్లా చిల్లర ఆటలాడుతూ ఉన్నారు.
ఎస్
ఎమ్మెల్యేలు అనేది మర్చిపోయి.
అంటే వీళ్ళు పదకొండు మంది గెలిచిన వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డితో సహా ఎవరికీ నాలెడ్జ్ లేదు, సబ్జెక్ట్ లేదు, వాళ్ళు చేసింది కూడా ఏం లేదు. ఏం మాట్లాడతారు అసెంబ్లీలో? అందుకనే వీళ్ళు తప్పుడు నాటకాలు ఆడి బయటికి వెళ్ళిపోయి పారిపోయారా అసెంబ్లీ నుండి?
అంటే మీరు చెప్పేది స్కూల్కి డొమ్మా డుమ్మా కొడతారంటారు కదా చిన్నప్పుడు, ఆ విధంగా ఈ గాలి బ్యాచ్ డుమ్మా కొడతా ఉన్నారు.
గాలి బ్యాచ్ డుమ్మా కొడతారు కదా స్కూల్కి, అలా ఉన్నారు ఈ గాలి బ్యాచ్. ఎస్
అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, రేపు భవిష్యత్తులో వీళ్ళకి ఈ స్థానాలు కూడా ఇవ్వకూడదు. ఇచ్చినా వీళ్ళు ఏం చేసేది ఏం లేదు, ఉద్ధరించేది ఏం లేదు.
ఏం లేదు. ఎస్
ఇలా ఉద్ధరించిన వాళ్ళకి అనవసరంగా సీట్లు ఎందుకు ఇవ్వడం? ఆ పదకొండు స్థానాలు ఇంకెవరికన్నా ఇచ్చునుంటే, బీజేపీకో లేకపోతే జనసేనకో తెలుగుదేశంకో ఇచ్చునుంటే వాళ్ళు కూర్చొని వాళ్ళ నియోజకవర్గాల అభివృద్ధి గురించి అన్నా మాట్లాడంటారు. ఈ ప ఈ పదకొండు మంది ఏం చేస్తారు?
మాట్లాడేవాళ్ళు.
అటు అసెంబ్లీకి పోవటం లేదు, ఇటు అర్థవంతమైన చర్చ చిల్లర చేష్టలు చేస్తారు.
ఎస్
ఇలాంటి వాళ్ళు శాసనసభ్యులుగా ఉండడం నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం చేసుకున్న దౌర్భాగ్యంగా భావిస్తూ ఉన్నాం. అందుకని రేపు భవిష్యత్తులో వీళ్ళకి ఈ స్థానాలు కూడా ఇవ్వకూడదని ప్రజలను అభ్యర్థిస్తున్నాం.
ఓకే ఓకే ఎక్సలెంట్ అండి, బాగా చెప్పారు. నిజంగా వీళ్ళంతా చిల్లర బ్యాచ్, వీళ్ళు అసలు రాష్ట్రానికి పనికిరారు, వీళ్ళ వల్ల ఒక ఉపయోగం కూడా లేదు. వీళ్ళు వచ్చి అసెంబ్లీలో మాట్లాడగలిగేంత స్థాయి కూడా ఉన్నోళ్ళు ఎవరు కాదు. ఈవెన్ మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అని కానీ, ఆ ప్రతిపక్ష నాయకుడు అని కానీ, ఆ ప్రతిపక్ష పార్టీ అధినాయకుడు అని కానీ అనే పరిస్థితి ఇప్పుడు లేదు. ఆయన కేవలం ఒక ఎమ్మెల్యే స్థాయి కూడా పనికిరాని వ్యక్తి. ఆయన ఏమీ మాట్లాడలేడు అసలు అసెంబ్లీలో బూతులు మాట్లాడటం తప్పితే అంతకుముందు కూడా వీళ్ళు చేసింది ఏం లేదు. ఓకే, అటువంటి వ్యక్తుల్ని మనం విసర్జించడమే మంచిది, దూరం పెట్టడమే మంచిది. ప్రజాస్వామ్యంలో ఇటువంటి వ్యక్తులు పనికి రాకుండా ఉండటమే మంచిది. సో ప్రజలే సరైన నిర్ణయం తీసుకొని నెక్స్ట్ ఎలక్షన్లో ఈ మాత్రం కూడా వాళ్ళకి పదవులు ఇవ్వకుండా, వాళ్ళకి అధికారం ఇవ్వకుండా చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి అంటున్నారు మీరు. ఓకే అండి, ధన్యవాదాలండి.